లెవెల్ మార్కెటింగ్ the ఇంకోటి ఎల్జీ ఇండియా అనే ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీమ్ పెట్టి దాంట్లో మళ్ళీ అగైన్ లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నాం, మళ్ళీ ఇదే జరుగుతా ఉంది. పేదవాళ్ళని డబ్బులు ఈజీగా సంపాదించవచ్చు, మీరు ఇంకొంతమందిని యాడ్ చేయండి అనే దాంట్లో ఒక స్కీమ్ తయారు చేస్తారు. దానికి మంచి మంచి పేర్లు పెడతారు. దీంట్లో ఎల్జీ ఇండియా అని పెట్టారు, అంటే ఎల్జీ కంపెనీ దానికి లింక్ ఉంది అనుకునే దాంట్లో ఉంటది. దీనిలో జాయిన్ అవ్వండి, యూట్యూబ్ లో వీడియోస్ ఉంటాయి. వీడియో ఒక వీడియో చూస్తే యాభై ఐదు రూపాయలని, రోజుకి పదహారు వీడియోలు ఎన్నో ఉంటాయి. ఎనిమిది వందల ఎనభై రూపాయలు మీరు డబ్బులు సంపాదించవచ్చు. మిగతా వాళ్ళని యాడ్ చేస్తే ఎనిమిది వేలు, పదిహేను మందికి యాడ్ చేస్తే ఎనిమిది వేలు, దానికన్నా తక్కువ అంటే ప్రతి మనిషికి నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఇట్లా జనాలను యాడ్ చేపించడం. జాయిన్ అయిన ప్రతి వ్యక్తి కనీసం ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు దాంట్లో కట్టాలి. కట్టిన తర్వాత వాళ్ళకి ఒక వ్యాలెట్, అంటే ఒక వ్యాలెట్ లాగా ఒకటి చూపిస్తారు. చూసారా మీ డబ్బులు దీంట్లోనే ఉన్నాయని చెప్తారు. సరే, అవసరానికి ఫస్ట్ లో కొంచెం కొద్దిగా మందికి అయితే డబ్బులు వచ్చినట్టు కూడా కనపడతాయి. ఇలా అందరు జాయిన్ అయిన తర్వాత విత్డ్రా చేద్దాం అంటే మాత్రం డబ్బులు రావు, ఓన్లీ వ్యాలెట్లు మాత్రం కనపడతా ఉంటాయి. వీళ్ళు దీనికోసం ఒక యూపీఐ ట్రాన్సాక్షన్స్, యూపీఐ ఐడీస్, వేరు వేరే ప్రాంతాల యొక్క యూపీఐ ఐడీస్ తీసుకున్నారు. మ్యూల్ అకౌంట్స్ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మ్యూల్ అకౌంట్స్ అని అంటే డైరెక్ట్ కంపెనీతో సంబంధం లేకుండా ఎవరో ఇండైరెక్ట్ గా పర్సన్స్ వాళ్ళ అకౌంట్స్ ని వాళ్ళు కొంటారు, అకౌంట్స్ కొనేసి అకౌంట్ వాడుకుంటా ఉంటారు. ఇలా మొత్తానికి మన విత్ ఇన్ నిజామాబాద్ లో నూట యాభై మంది సాటాపూర్ గ్రామస్తులు దీంట్లో ప్రత్యక్షంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, డెబ్బై ఐదు లక్షల వరకు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. దీనిలో మెయిన్ గా ఇక్కడ జాయిన్ చేయడానికి ముఖ్య కారకులైన మేకల జగదీష్ మరియు పెద్దబోయిన భూమయ్య వీళ్ళని అరెస్ట్ చేశాం. కానీ ఇక్కడ విషయం మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ నడిపే కంపెనీస్ ఎక్కడో దూరంగా ఉంటాయి. ఇక్కడ మన లోకల్ ఏజెంట్స్ ని ఎవరినొకరిని ఎంప్లాయ్ చేస్తుంది. వాళ్ళకి ఏదో కమిషన్ ద్వారా జనాల్ని ఇంకా ఎక్కువ మందిని జాయిన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. ఎవరైనా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ ని ప్రమోట్ చేసినా, అది తమ్ముడు జాయిన్ అవ్వండి మీకు డబ్బులు వస్తాయని ప్రమోట్ చేసినా కూడా అది క్రైమే. మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేది పేదల్ని, అమాయక ప్రజల్ని టార్గెట్ చేస్తూ చేసే స్కీమ్. ఇంతకు ముందు ఆమ్వే లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా చేసినాయి. ఇప్పుడు డిఫరెంట్ పేర్లతో, డిఫరెంట్ మనకి నమ్మకమైన పేర్లతో పెట్టుకుని చేస్తా ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు మాటలు చెప్పి నమ్మి మోసపోకండి. ఒకరిని జాయిన్ చేస్తే మీకు డబ్బులు ఇస్తాము అన్న స్కీమ్లు మొత్తం స్కామే, వాటికి దూరంగా ఉండండి. నిజామాబాద్ లో ఈ యాక్టివ్ ఎవరైతే ఈ హెడ్స్ ఉన్నారో ఈ స్కీమ్ లో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మన ఎయిమ్ అనేది అసలు ఆ నేరస్తులు పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి దాని మీద ఎఫర్ట్స్ పుట్ ఇన్ చేస్తున్నాం. ఎవరో చెప్పిన మాటలు నమ్మి వాళ్ళ అకౌంట్స్ నుండి అమ్ముకుంటున్నారు, అటువంటి వారి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మ్యూల్ అకౌంట్స్, అటువంటి అకౌంట్స్ వాడే ఈ స్కీమ్లన్నీ స్కామ్లన్నీ నడుస్తున్నాయి. సో ఎవరు కానీ డబ్బులు డబ్బులు ఆశపడి మీ అకౌంట్లు వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, వాటి పాస్బుక్, ఏటీఎం కార్డులు ఇవ్వడం కానీ చేయకండి. అట్లానే ఎవరు ఇటువంటి స్కీమ్ జోలికి వెళ్ళ వెళ్ళకండి, స్కీమ్స్ దూరంగా ఉండండి. మన ఆర్థిక భద్రతని, మన యొక్క డబ్బులు మనం భద్రపరచుకోవాల్సిన బాధ్యత మన పైనే.